ఒక అమ్మాయి జీవితం. ఒక అమ్మాయి తన పిల్లలు, భర్తతో చాలా హ్యాపీగా ఉండేది. ఒక మెసేజ్ తన జీవితాన్ని మార్చేసింది.
ఆఫీస్కి అయితే వచ్చేసిన. హాయ్, కొద్దిసేపు ఫోన్ చూద్దామబ్బా. ఏ నాన్నగారు కాల్ చేస్తున్నారు. ఓకే నాన్న, బాయ్. ఒక మెసేజ్ వచ్చింది. ఎవరు కొత్త నెంబర్ నుంచి పంపించారు హాయ్ అని. ఎవరబ్బా? ఉండాలే, తర్వాత మళ్ళీ చేసినప్పుడు చూద్దాం. అయ్యో, మళ్ళీ వచ్చింది హలో అని. సర్లే చూద్దాం. హలో అని మెసేజ్ మళ్ళీ వచ్చింది. ఎవరు మళ్ళీ మెసేజ్ చేశారు? రిప్లై ఇద్దాం. ఎవరో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు కదా, ఫ్రెండ్స్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు కదా. ఏంటి వీళ్ళు నా ఫోటో పంపారు మళ్ళీ? ఎందుకు పంపారు? ఎవరు వీళ్ళు అసలు? అదే నెంబర్ నుంచి మళ్ళీ కాల్ వస్తుంది, లిఫ్ట్ చేద్దాం. హలో, ఎవరు మాట్లాడేది?
నేను ఎవరైతే నీకెందుకు? నాకు మనీ కావాలి. వెంటనే 1500 పంపించు. లేదంటే నీ ఫొటోస్ మార్ఫింగ్ చేసి నెట్లో పెడతా.